పాగోలు చంద్రిక శేఖర్ టైం చూసుకుని అలసటగా సీట్లోంచి లేచాను ప్రభుత్వ రంగంలో ఒక పెద్ద బాధ్యత పదవిలో ఉన్నాను రేపు ఉదయం జరిగే సీఎం గారి మీటింగ్లో కొన్ని విషయాల గురించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాల్సి ఉంది ఉదయం నుండి అదే పనిగా కూర్చుని వివరాలు అన్నీ పెన్ డ్రైవ్లో కాపీ చేశాను వాటి తాలూకు నా పిఏ దగ్గర ఉంది అతను తన తండ్రి ఆరోగ్యం బాగోలేదని అర్జెంటుగా ఊరు వెళ్లాడు రేపు ఉదయాన్నే డైరెక్ట్గా మీటింగ్కి వచ్చేస్తానన్నాడు అందుకే ఈరోజు పని మొత్తం నామీదే పడింది పని హడావుడిలో పడి టైం చూసుకోలేదు ఎనిమిది గంటలు దాటింది నా క్యాబిన్లోంచి బయటకి వచ్చాను అందరూ వెళ్లిపోయారు ఆఫీస్ మొత్తం నిర్మానుష్యంగా ఉంది గేటు దగ్గర వాచ్మెన్ నన్ను చూసి నమస్కారం చేశాడు తలూపి కారు దగ్గరకి నడిచాను బాగా మబ్బులు ముసిరి చల్లగాలి వీస్తోంది ఎంతసేపు ప్రయత్నించినా కారు స్టార్ట్అవ్వలేదు లాక్ చేసి విషయానికి వాచ్మెన్కి చెప్పి గేటు బయటికి నడిచాను బుక్ చేద్దామని ప్రయత్నిస్తుంటే దగ్గరలో ఏవీ లేనట్లు చూపిస్తోంది పావుగంట గడిచింది బాగా అలసటగా అనిపిస్తోంది ఆటో ఏదన్నా వస్తే ఎక్కాలి కాని ఒక్క నిమిషం సంశయించాను నా భార్య శ్రీవల్లి ఏదో పెళ్లి నిమిత్తం నగలన్నీ మెరుగుపెట్టించడానికి షాప్లో ఇచ్చింది ఆసే అవన్నీ ఉదయం తెచ్చి ఆఫీసులో ఇచ్చాడు అవన్నీ నా ల్యాప్టాప్ బ్యాగులోనే ఉన్నాయి ఇంత విలువైన వస్తువులు తీసుకుని ఆటోలో వెళ్లాలా వెళ్లాలి తప్పదు కదా అనుకున్నాను ఇంతలోనే ఒక ఆటో వచ్చినా ముందు ఆగింది అతను తల బయటపెట్టి ఆటో కావాలా సార్ అని అడిగాడు మాసిన గుడ్డలు పెరిగిన గడ్డము చూడ్డానికి రౌడీలా అనిపించాడు కాని గత్యంతరం లేదు ఇంకా పొద్దుపోతే ఇటువైపు అసలు ఆటోలు రావు మా ఇంటి ఏరియా చెప్పి వస్తావా అని అడిగాను వస్తాను సార్ వాన వచ్చేలా ఉంది ఇక కిరాయిలు ఉండవు అని ఇంటికి పోతున్నాను మా బస్తీకి కూడా మీ ఏరియా దాటి పైకి పోవాలి మిమ్మల్ని దింపి నేను ఇంటికి వెళతాను చెప్పాడు అతను ఆటో ఎక్కి కూర్చోగానే చాలా రిలాక్స్డ్గా అనిపించింది సన్నగా తుంపర కూడా మొదలయ్యింది చల్లగాలి ఒంటికి తగులుతుంటే చాలా హాయిగా ఉంది కళ్ళు మూతలు పడుతున్నాయి కాని అమ్మో పడుకుంటే ఇతను ఎటైనా తీసుకుపోతే బ్యాగ్ బరువుగా అనిపించి సీటుకి వెనక వైపు పెట్టాను నిద్ర రాకుండా ఉండాలి అంటే ఇతనితో మాటలు కలపాలి అనుకున్నాను ఇక్కడ నా గురించి కూడా కొంత మీకు తెలియాలి చిన్నతనం నుంచి నేను చాలా తెలివిగలవాడినని అందరికన్నా ప్రత్యేకమైన వ్యక్తిననీ నా అభిప్రాయం ఆ ధీమా నాకు ఇచ్చింది కూడా నా చదువే ఎప్పుడూ చదువులో నాకు మొదటి ర్యాంకే వచ్చేది ఇదే పరంపర పీజీ వరకూ కొనసాగింది నా ర్యాంకులు మార్కులు చూసి ఊరివాళ్ళూ బంధువులూ అంతా పొగిడితే నాన్న అన్నయ్య పొంగిపోయేవారు అమ్మ చిన్నతనంలోనే దూరమయ్యింది మరి అయితే మాకు ఉన్న ఆస్తి నాలుగికరాల పొలం ఒక పెంకుటిల్లు మాత్రమే ఇద్దరినీ చదివించలేనని నాన్న నిస్సహాయత వ్యక్తం చేశాడు చదువు వంటే పెద్దగా ఆసక్తిలేని అన్నయ్య నన్ను చదివించమని చెప్పి తాను నాన్నకి పొలం పనుల్లో సహాయం చేస్తూ పల్లెలో స్థిరపడిపోయాడు నేను సిటీకి వచ్చి హాస్టల్లో ఉంటూ ప్రభుత్వ ఉద్యోగాలకి కోచింగ్ తీసుకుని రాత్రింబవళ్ళు కష్టపడి చదివి ఉద్యోగం సంపాదించాను అక్కడి నుండి అంచలంచలుగా మంచి స్థాయికి చేరాను ప్రతి పనికి ఒక రేటు ఉంది నాకు ఆ రేటు ప్రకారం ఇస్తేనే ఆ పని జరిగేది డబ్బు దగ్గర చాలా కఠినంగా ఉంటానని పేరు ఉంది నాకు ఎంత పేదవారు అయినా నా దగ్గర పని జరగాలంటే ఆ డబ్బు చెల్లించాల్సిందే లంచాలు తీసుకోవడానికి ఏమాత్రం సిగ్గుపడను ఇంత కష్టపడి మా నాన్న ఎకరం పొలంకూడా అమ్మి చదివిస్తే అలా సంపాదించుకోవడం నా హక్కు అనుకునేవాడిని నా సహోద్యోగులు కొందరు నన్ను చూసి అసూయపడతారని లంచాలు ఇచ్చేవారు నన్ను తిట్టుకుంటూ ఇస్తారని నాకు తెలుసు అయినా నేను అవేమీ పట్టించుకోలేదు ఇవన్నీ చూచాయగా తెలిసి నాన్న కూడా నన్ను ఒకసారి హెచ్చరించారు తలూపి ఊరుకున్నాను అంతే ఆత్మీయులు బంధువులతో కూడా కలిసేవాడిని కాను ఎందుకంటే వారంతా నా హోదా డబ్బూ చూసి నాకు దగ్గరవ్వాలి అనుకుంటున్నారు అని నా నమ్మకం ఎవరు ఏ శుభకార్యాలకి పిలిచినా వెళ్లేవాడిని కాను మా అన్నయ్యకి సైతం ఎప్పుడూ ఫోన్ చెయ్యను తనంత తాను చేస్తే రెండు పొడిమాటలు అంతే నాన్న పదేళ్ల క్రితమే కాలం చేశారు అన్నయ్య ఆ ఊరిలోని అమ్మాయినే పెళ్లి చేసుకునే ఇద్దరు ఆడపిల్లలు ఒక మగపిల్లవాడికి తండ్రి అయ్యాడు పొలం మీద వచ్చే ఆదాయమే అన్నయ్యకి ఆధారం ఆ మూడెకరాలలోను ఇద్దరికీ సగం సగం అన్నారు నాన్న ఆ ప్రకారంగానే పంట డబ్బులు పంపేవాడు అన్నయ్య నేను కూడా నా హక్కుగా తీసుకునేవాడిని నా వాటానేగా నేను తీసుకుంటున్నాను ఇంకా ఇంటిలో వాటా అడగలేదు అది పూర్తిగా వాళ్లకే వదిలేశాను కదా అది నా ఉదారత అనిపించేది నాకు కోచింగ్ సెంటర్లో పరిచయం అయ్యింది శ్రీవల్లి ఆమె వ్యక్తిత్వము అందము చూసి ప్రేమించాను అనాథ అని తెలిసి ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను కాని ఎవరూ లేక అనాథాశ్రమంలో పెరిగిన ఆమెకి బంధువులు అంటే చాలా మక్కువ అందరినీ కలుపుకోవాలని అందరితో కలిసిపోవాలని చాలా ఆరాటపడేది పెళ్లి అయిన కొత్తలో నేను గట్టిగా హెచ్చరించడంతో కూడా అందరికీ దూరంగానే ఉండిపోయింది అన్నయ్య వదినలతో మాత్రం తరచూ కాల్ చేసి మాట్లాడేది నేను అంతగా పట్టించుకోలేదు నిన్ననే శ్రీవల్లి చెప్పింది అన్నయ్య ఫోన్ చేశాడని పెద్దపిల్లకి మంచి సంబంధం వచ్చిందని కట్నకానుకలు ఎక్కువ అడుగుతున్నారని వెనకాడుతున్నామని చెప్పాడట వల్లీతో నేను మౌనంగా విని ఊరుకున్నాను కాని ఏ స్పందన లేని నన్ను చూసిన శ్రీవల్లి ముఖంలోని భావం నాకు పదే పదే గుర్తు వచ్చింది ఆటో వేగంగా వెళ్తోంది నీ పేరేమిటో పలుకరించాను సార్ వినయంగా చెప్పాడు అతను ఎక్కడ ఉంటావు ఏదో బస్తీ పేరు చెప్పాడతను ఊరి చివర ఉండే చాలా పెద్ద బస్తీ అది ఎందరు పిల్లలు అడిగాను నలుగురు పిల్లలు సార్ చెప్పాడతను నలుగురా అన్నానని కాదుగాని నీకుచ్చే సంపాదనతో వీళ్లని పోషించగలవా అతిశయంగా అడిగాను వాళ్లే కాదు సార్ మా ఇంట్లో మొత్తం పదిమందిమి ఉంటాం దాసు చెప్పాడు పదిమంద విస్మయంగా అడిగాను అవును సార్ నేను నా భార్య నా ఇద్దరు పిల్లలు అన్నయ్య వదిన వాళ్ల ఇద్దరు పిల్లలు మా అమ్మా నాన్న అందరం కలిసే ఉంటాము చెప్పాడు దాసు వీళ్లంతా నీతోనే ఉంటారా ఆశ్చర్యంగా అడిగాను అవును సార్ అందరూ నా మీదే ఆధారపడ్డారు అన్నాడు దాసు నాన్సెన్స్ మనసులోనే అనుకున్నాను మా అమ్మా నాన్న సార్ ఏమీ చెయ్యలేరు అన్నయ్య ఇదివరకు లారీమీద వెళ్లేవాడు యాక్సిడెంట్లో కాలు పోగొట్టుకుని ఇప్పుడు ఇంటి ముందే చిన్న బడ్డీ కొట్టు పెట్టుకున్నాడు అన్నయ్య సంపాదించినప్పుడు వారు బాగానే ఉండేవారు వేరే చోట అన్నయ్యకి కాలు పోయాక వారిని కూడా తెచ్చినా దగ్గరే పెట్టుకున్నాను పిల్లలు నలుగురు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు మా వదినా నా భార్య ఇంట్లో మిషను కుడతారు ఏదో అలా జరిగిపోతోంది చెప్పాడు దాసు అమ్మా నాన్న సరే అన్నయ్య వదినా ఏదో పని చేసుకుని బతుకుతారు కదా ఈ రోజుల్లో ఎవరి కుటుంబాన్ని వారే పోషించడం కష్టం అలాంటిది ఇంతమంది బాధ్యత అంటే మాటలా నీ పిల్లల గురించి ఆలోచించావా విసుగ్గా అన్నాను తోడబుట్టిన వాడిని కష్టంలో ఎలా వదిలేస్తాం సార్ కొంచెం ఇబ్బందిగానే ఉన్నా అందరం సంతోషంగానే ఉన్నాం నా పిల్లలతో పాటే నా అన్న పిల్లలు తోడబుట్టిన వాడిని అలా వాడి కర్మానికి వదిలేస్తే ఇక మనిషి పుట్టుకకు అర్థం సార్ అన్నాడు దాసు ఎవరో చెంపమీద చెల్లున చరచినట్లు అనిపించింది ఛీ ఏంటి ఈ మనుషులు అన్నీ పనికిమాలిన థియరీలు చెప్తున్నాడు ఇవన్నీ వాట్సాప్లో గుడ్ మార్నింగ్లకి కొటేషన్లు పెట్టుకోవడానికి తప్ప ఇక దేనికీ పనికిరావు మా అన్నయ్య కూడా ఇంతే మగపిల్లాడి కోసం ఇద్దరు ఆడపిల్లల్ని కని ఇప్పుడు పెళ్లి చెయ్యలేక తిప్పలు పడుతున్నాడు నేను చాలా ప్లాంట్గా ఒక అమ్మాయినే కని తనకి డిగ్రీ అవుతూనే మంచి సంబంధం చూసి పెళ్లి చేసి అమెరికా పంపేశాను ఇంత సెంటిమెంటల్గా ఎలా ఉంటారో ఈ జనాలు షిట్ చిరాగ్గా మనసులోనే అనుకున్నాను మా ఏరియాకి రాగానే నేను చెప్తుంటే ఆ గుర్తుల ఇల్లు చేర్చాడు దాసు ఆటో దిగి డబ్బులు ఇచ్చి వెళ్తుంటే ఉంటాను సార్ నమస్తే అని వెళ్ళిపోయాడు దాసు లోపలికి వచ్చి అలసటగా సోఫాలో కూలబడ్డాను లోపల మాత్రం ఏదో అంతర్మధనం దాసు మాట్లాడినవి ఏవీ కూడా నాకు మింగుడు పడటం లేదు బయట వర్షం బాగా పెరిగింది ఈదురు గాలులతో వాతావరణం భయానకంగా ఉంది అలికిడికి లోపలున్న శ్రీవల్లి వచ్చింది వచ్చారా ఈ వానలో ఎలా వస్తారో అనుకుంటున్నా ఫ్రెష్ రండి డిన్నర్ చేద్దాం అబునూ నగలు మీకు అప్పచెప్పాను అన్నాడు సేట్ కాల్ చేస్తే ఆ బ్యాగ్ ఇటు ఇవ్వండి లోపల పెడతా చెప్పింది శ్రీవల్లి అప్పుడు స్పృహలోకి వచ్చి పక్కన చూశాను బ్యాగ్ అబునూ నా బ్యాగ్ ఏది ఏదో ఆలోచనలో పడిసీటు వెనకపెట్టిన బ్యాగ్ని తీసుకోవడం మర్చిపోయాను ఎంత పని జరిగింది అసలే ఇబ్బందుల్లో ఉన్నాడు దాసు ఖచ్చితంగా ఆ బ్యాగ్ తీసేసి ఉంటాడు అంత సొమ్ము ఎవరైనా వదులుతారా అసలు ఈలోపు ఇంకెవరన్నా ఉంటే ఇదంతా ఒకెత్తు అయితే రేపు సీఎం మీటింగ్లో ఇవ్వాల్సిన ప్రజెంటేషన్ వివరాలు మొత్తం కాపీ చేసిన పెన్ డ్రైవ్ కూడా అందులోనే ఉంది వృత్తిపరంగా నాకు ఇది చాలా ఇబ్బందే ఖచ్చితంగా పై అధికారులకు నేను సంజాయిషీ ఇచ్చుకోవాల్సి వస్తుంది అవసరమైతే నాకు మెమో కూడా ఇస్తారు చాలా సమస్యలు వస్తాయి కాసేపు అంతా బ్లాంక్ అయిపోయింది వ్యాగ్ ఏదండి కారులో ఉందా అడుగుతోంది శ్రీవల్లి విషయమంతా తనకి చెప్పాను తను కూడా చాలా దిగాలు పడింది ఓలా లో బుక్ చేసుంటే కనీసం అతని నంబర్ అయినా దొరికేది ఇప్పుడు ఆ అవకాశమూ లేదు అరగంటకి నా బుర్ర కాస్త పని చెయ్యడం మొదలుపెట్టింది నాకు తెలిసిన డిపార్ట్మెంట్ ఆఫీసర్కి కాల్ చేశాను విషయానికి వివరంగా చెప్పాను అంతా విని అతను సార్ ఆ డ్రైవర్ పేరు ఆ బస్తీ పేరు తెలిస్తే చాలదు సార్ అది చాలా పెద్ద బస్తీ ఈ రాత్రిలో ఇంత గాలివానలో అక్కడుండే ఆటో డ్రైవర్స్ ని గేదర్ చెయ్యడం కష్టం ఏదైనా రేపు ఉదయమే ఆ ఏరియా ఊరికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది నేను ఆ ఏరియా స్టేషన్కి ఇన్ఫార్మ్ చేస్తాను అతను ఇప్పటికే అవి చూసుకుని ఎస్కేప్ అయితే మాత్రం కష్టమే చెప్పాడతను ఫోన్ పెట్టేసి నిస్సత్తువగా సోఫాలో కూర్చున్నాను శ్రీవల్లి కూడా నా పక్కనే నా చెయ్యి పట్టుకుని కూర్చుంది నీకు వచ్చేదాంతోనే సంతృప్తిగా గడుపు అక్రమంగా వచ్చేదాని కోసం ఆశపడకు పరాయి సొమ్ము పాము వంటిదిరా శివా నాన్న గొంతు వినపడుతోంది ఓరే శివరాం ఈ ముగ్గురు పిల్లలను ఒక దారి చెయ్యాలిరా ఆశగా నన్ను వర్ధించిన అన్నయ్య మాటలు చెవిలో ప్రతిధ్వనిస్తున్నాయి నేను డబ్బు సంపాదనలో పడినా వాళ్లని నిర్లక్ష్యం చేశానా అదే నాకు శాపంగా మారిందా ఆఖరి రోజుల్లో నాన్నని పట్టించుకోలేదు అన్నయ్య ముగ్గురు పిల్లలతో ఎలా నెట్టుకొస్తున్నాడో అని ఏ రోజూ నేను ఆలోచించలేదు ఏ రోజు నాకు కష్టం రాగానే అహం తగ్గి అయిన వాళ్లు అందరూ గుర్తుకు వస్తున్నారా మెదడంతా మొద్దుబారిపోయింది అలా ఎంతసేపు ఉన్నానో తెలియదు కాలింగ్ బెల్ మోగింది రాత్రి పదకొండు గంటలు దాటింది ఈ సమయంలో ఎవరూ అనుకుంటూ వెళ్లి తలుపు తీశాను వరండాలోని లైటు వెలుగులో తడిసి ముద్దయి నిల్చుని ఉన్నాడు దాసు నమస్తే సార్ మీ బ్యాగ్ ఆటోలో మర్చిపోయారు నేను ఇంటికి వెళ్లి ఆటో పార్ప్ చేస్తూ చూశాను అందులో విలువైనవి ఏమన్నా ఉంటే మీరు కంగారు పడతారు కదా అని మళ్లీ వెంటనే వచ్చేశా అని పాతటవల్లో భద్రంగా చుట్టిన బ్యాగ్ని నాకు అందించాడు నేను నమ్మలేనట్లు చూశాను ఇది నాకు ఇంకో దెబ్బ ఏమీ దాసు దాసుకూడా అందిన వాటికి ఆశపడలేదా మరి అన్ని ఉన్న నేనెందుకు అక్రమంగా వచ్చేదానికి కక్కుర్తి పడుతున్నాను దాసు ముందు నాకు నేనే ఒక పిపీలికంలాగా కనిపిస్తున్నాను శ్రీవల్లి ముందుకు వచ్చి చాలా సంతోషం బాబు ఈ బ్యాగ్ వేరెవరి చేతికి అన్నా మా సొమ్ము మాకు దక్కేది కాదు నువ్వు చాలా మంచివాడివి అని చేతులు జోడించింది అయ్యో అంత మాట అనకండి అమ్మా మనం కష్టపడి సంపాదించిందే మనకు శాశ్వతం పరాయి సొమ్ముకి ఎప్పుడూ ఆశపడకూడదు వెళ్ళొస్తాను అమ్మా అన్నీ ఉన్నాయో లేదా చెక్ చేసుకోండి సార్ నమస్కారం చేసి వెళ్ళిపోయాడు దాసు లోపలికి వచ్చి బ్యాగ్ తీసి చూసుకున్నాను అన్నీ చెక్కు చెదరకుండా ఉన్నాయి ఇద్దరం ఏదో తిన్నామనిపించి పడుకున్నాం శ్రీవల్లి నిశ్చింతగా నిద్రపోయింది నాకు మాత్రం నిద్ర పట్టలేదు దాసుకన్నా నేను ఏ విధంగా ఎక్కువ నన్ను నేను ప్రశ్నించుకుంటూనే ఉన్నాను నా దగ్గర డబ్బు మాత్రమే ఉంది దాసు దగ్గర అది తప్ప అన్నీ ఉన్నాయి అయిన వాళ్లతో సంతోషంగా కలిసున్న అతనెక్కడ అహంతో అందరికీ దూరంగా ఉండే నేనెక్కడ ఎప్పుడూ తెల్లవారుజామున నిద్రపట్టింది నాకు ఉదయమే లేచి అన్నయ్యకు కాల్ చేశాను నా గొంతు వింటూనే అన్నయ్య ఆశ్చర్యపోయాడు నాకు నేనుగా ఎప్పుడూ చేసి మాట్లాడనుగా మరి ఏరా శివా అంతా బాగానే ఉంది కదా ఏమిటి ఇంత ఉదయాన్నే ఫోన్ చేశావు అడిగాడు అన్నయ్య కంగారుగా అక్కనే ఉన్న శ్రీవల్లి నావైపు ప్రశ్నార్థకంగా చూస్తోంది ఆమె ముఖంలో ఆశ్చర్యంకూడా కనిపిస్తోంది అంతా బాగుంది అన్నయ్యా వదిన పిల్లలు ఎలా ఉన్నారు మరి పెద్దదానికి ఏదో సంబంధం వచ్చిందని చెప్పావట మంచి సంబంధం అయితే డబ్బుకి ఆలోచించకు అన్నయ్యా ఖాయం చేసి ముహూర్తం పెట్టించేయి కట్నం డబ్బు మొత్తం నేనే ఇస్తాను మన ఊళ్ళోనే పెళ్లి బాగా చేద్దాం పెళ్లి ఖర్చుకూడా నాదే సరేనా నేను కూడా వీలు చూసుకుని ఒకసారి ఊరికి వస్తా ఉంటాను అని చెప్పేసి కాల్కట్ చేశాను అటు పక్క ఈ మాటలు విని అన్నయ్య కుటుంబం ఎంత ఆనందపడతారో తెలిసిన నాకు సంతృప్తి గుండెల నిండా నిండిపోయింది ఇది నాకు మునుపెన్నడు ఎరుగని స్థితి శ్రీవల్లి కూడా నా వైపు అలానే అబ్బురంగా చూస్తోంది ఇన్ని సంవత్సరాల వైవాహిక జీవితంలో నేను ఎప్పుడూ చూడని భావం ఇప్పుడు ఆమె కళ్లల్లో నాకు కనిపిస్తోంది నెల తర్వాత మా ఊరిలో మా ఇంటి ముందున్న కొబ్బరాకుల పందిరిలో అన్నయ్య కూతురి పెళ్లి జరుగుతోంది అన్నయ్య వదిన పీటల మీద కూర్చుని ఉంటే నేను శ్రీవల్లి అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం నేను చూపించే ఆప్యాయతకి మా వాళ్లందరూ పొంగిపోతున్నారు అనుబంధాల విలువ తెలుసుకున్న నా రక్తం కొత్త ఉరకలు వేస్తోంది అన్నయ్య మిగిలిన ఇద్దరు పిల్లల్ని సిటీలో ఉంచి చదివించే బాధ్యత కూడా నేనే తీసుకున్నాను వారు నన్ను దేవుడిలా చూస్తున్నారు ఇక శ్రీవల్లి అయితే చెప్పక్కర్లేదు ఆమె కళ్లల్లో నా పట్ల కనిపిస్తున్న ప్రేమ ఆరాధన ఎన్ని కోట్లు సంపాదించినా నాకు దొరకలేదు అహానికి అవతల ఒక అడుగు వేసి చూస్తే ఇంత సంతృప్తి దొరుకుతుందా ముహూర్తం సమయం కావడంతో మంగళ వాయిద్యాలు జోరుగా మోగుతున్నాయి పందిట్లోనే కాదు నా మదిలో కూడా అక్షింతలు వేసి వధూవరులను ఆశీర్వదించడానికి శ్రీవల్లి చేయి పట్టుకుని పందిట్లోకి నడిచాను శివరాం అనబడే నేను